హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇగో నేనైతే పప్పు ఇసురుతున్నా, బొబ్బరి పప్పు అయితే ఇసురుతున్నా. ఇదేంటిదో తెలుసేనా మీకు? దీన్ని ఇసురు రౌతు అంటారు. ఇక నేనైతే దీని మీద ఇప్పుడైతే పప్పు ఇసురుతున్నా చూడండి. అంటే అప్పుడంటే నాటి కాలంలో ఇసిరేవారు, ఇప్పుడు మాత్రం తక్కువ అయిపోయింది. ఈ రౌతులు కూడా కనిపించడం లేదు. ఇది కూడా, ఈ రౌతు మాత్రం మాదే, చూస్తురా.
పప్పు మరి అట్లా ఎందుకు పెడుతున్నారు అమ్మ ఇత్తులు?
అంటే ఇట్లా పెడితే ఇది మొత్తానికి దాని మీద జాయింట్ కాకుండా ఇత్తుల మీద అయిపోతుంది, పప్పు అనేది మంచిగా పడుతుంది అన్నట్టు.
ఆహా, మరి ఏం పప్పు ఇసురుతున్నావు?
తొగరి పప్పు ఇసురుతున్నా.
తోరు పప్ప, బొబ్బరి పప్పు ఉన్నది, పప్పు కూడా.
ఇది అది రెండు కంబైన్, రెండు ఇసురుతా.
ఆహాహా, ఫస్ట్ ఇది ఇసురుతున్నావా?
చేతి ఇటు
సేదా. ఆహా, ఇది పెట్టి
దీన్ని చేతు అంటారు. చేతు అంటే ఇలా దీంతోనే మనం రౌతునైతే ఈటీ వేసుకొని ఇట్లా రౌండ్గా దింపుతాం కదా, అందుకే చెయ్యి అంటారు దీన్ని.
ఇసురుకోండి అన్నట్టు. అది చేతి కర్ర
ఇంతే, చేతి కర్ర అన్నట్టు. ఇంతేనా?
అట్లా కొట్టుడా?
ఉల్టా పల్టా గట్టిగా ఉండాలి కదా, గట్టిగా లేకపోతే ఎడుగుతుంది. స్టార్ట్ చేయండి.
స్టార్ట్ ఇంకే అట్లా ఇట్లా గిరిలో పోతుడా? గిరిని ఏడుంది గిరిని? ఫ్రెండ్స్ చూడరు, గిరిలో పోతుంది పప్పు,
చూడండి అసలు చూడండి, పాపం అందరికి తెలిసి ఉండదు.
అందుకే చూపిస్తున్నావా? ఇదైతే మంచి పని. దింపుడు ఎటు దింపుడు? రివర్.
సైడ్
అరే గిర్రె లెక్కలు ఫ్రెండ్స్, గిర్రె లెక్కలు పప్పు ఎట్లతో చూద్దాం.
పడుతుందా?
ఇంకే వావ్, సూపర్ పడుతుంది.
మంచిగా వస్తుంది అన్నట్టు. పడుతుందా? ఇత్తులు ఇత్తులు పడుతుంది.
గిరిని కాడ నయం.
ఇత్తని ఇవన్నీ బాగుతుంది.
నాటకాలను
ఓకే. అప్పుడు నాటి కాలంలో ఈ గిరిండ్లు కానీ ఈ గ్రైండర్లు ఇవన్నీ ఏడుంటుండే, మొత్తం ఈ ఇసురు రౌతుల మీదనే మంచిగా ఇసురుకొని వంట చేసుకునే వాళ్ళు.
ఇళ్ళని ఇసురుకుందరు కదా.
ఇట్లా ఇసురుకుందరు.
ఎప్పుడు తప్పుడు ఎంత ఇష్టం వచ్చినంత ఇసురుకొని వండుకుందరు అన్నట్టు కదా.
ఇప్పుడు మనం ఉప్మా పోసుకోవాలన్నా కానీ గరప తనే మాత్రం తీసుకొచ్చుకుంటాం, కానీ ఇది బియ్యంతోనే ఇసురుకొని చేసుకునే వాళ్ళు ఎప్పుడైనా కానీ. ఇట్లా అంబలి చేసిన జొన్న అంబలి, జొన్నలు కానీ గోధుమలు కానీ ఏదైనా కానీ మంచిగా పడుతుంది మరి.
పప్పు మంచిగా పడుతుంది. ఏ ఫ్రెండ్స్ చూడరు, ఇక మంచిగా వస్తుంది పప్పు, సూపర్ వస్తుంది పప్పు. ఏ మంచిగా వస్తుంది.
చూసిరా, మీ ఇంట్లో కూడా ఇట్లాంటి రౌతుంటే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి.
ఉంటే మాత్రం కామెంట్లు కామెడీ చేయమని చెప్పు. మరి
ఉంటే కామెంట్ చేయండి. ఇంకా చూస్తారా, మంచిగా మంచిగా పడుతుందా చూడు,
మంచిగా పడుతుంది పప్పు. ఏ కాదా మరి గిన్నెల కంటే న్యాయం ఉన్నది. ఉట్టే గిన్నెల పైసలు పెట్టే బదులు ఇసురు అవుతున్న వాళ్ళకి ఇట్లా ఇసురుకోర్రి కదా.
మంచి సూపర్ పడుతుందా? ఇట్లా ఇసురుకొని ఈ పొట్టునైతే మంచిగా సాట్లో పోసుకొని సెరిగితే మంచిగా పోతాం. అయితే
మరి పొట్టును ఏం చేస్తారు? పొట్టు
పొట్టు మనం కుడిదిలో పోసుకోవాలి, మనకు బర్రె ఉంది కదా.
బర్లకు, బర్రె కుడిదికి పొట్టు చూసినా బర్రెలకు కూడా పాయిదనే కదా.
మరి మేము మాత్రం ఏ చిన్న చిన్న ఇట్లా దినుసులు అయినా కానీ పప్పులు అవి ఇవి అయినా కానీ ఇట్లనే ఇసురుకుంటాం, ఎందుకంటే మా ఇంట్లో ఉండిపోయింది రౌతు.
మరి రౌతు ఎక్కువ తీసుకొచ్చారు?
ఇది అప్పుడు ఎప్పుడో కొన్నది ఇక మా అత్తమ్మ కొన్నది.
కొన్నదేనా?
చే అంటే చేసినవి అమ్ముతారు కదా అప్పటి కాలంలో, చెక్కుతారు కదా.
ఆవు కదా, గప్పట్లో మన గాడి మీద ఎత్తుకదురు, గాడిదల మీద కదా, ఇవే కదా రోకల దుడ్లు, రోకల రోళ్ళు ఇవి ఇసురవుతులు ఎత్తుకదురు కదా.
అదే
కరెక్టే
చూసిరు కదా,
ఫ్రెండ్స్. చూడు రా, గిరిలకి వెళ్ళి అందులోకి వెళ్ళి ఎత్తిలకి వెళ్ళి మరి గిరిలో వచ్చినట్టే సేమ్. కానీ ఒక కరెంట్ లేదు, మనం ఇసురు రక్తంతో నడుపు రిక్షా అన్నట్టు రక్తంతో నడుపునట్టు దీన్ని.
ఏ వేటి కూడా ఏం రాదు, అల్కగా వస్తుంది, రాదు.
వెయిట్ రాదుగా. చూసారా ఫ్రెండ్స్, వెయిట్ కూడా అంత ఏం రాదట.
ఇసురుకోవాలి, స్పీడ్ కూడా ఇసురుకోవచ్చు మంచి.
స్పీడ్ ఇసిరితే ఇట్లా పరంపరం అవుతుంది.
అయితే సన్నం వస్తుంది.
సూపర్.
చూసిరు కదా, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. బాయ్.